కుక్క విశ్వాసం అంటే ఇదేనేమో. అడవిలో విడిచిపెట్టిన 5 రోజులకు తిరిగి యజమాని ఇంటికి చేరింది శునకం. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం వేగురుపల్లికి చెందిన పున్నం మల్లయ్య 6 సంవత్సరాల నుండి కుక్క పిల్లను సాదుతున్నాడు. తల్లి లేకపోవడంతో దానికి రోజు పాలు, ఆహారం ఇచ్చేవాడు. అలా ఆ కుక్క వారికి చాలా దగ్గరైంది. ఇంట్లో ఓ వ్యక్తిలా కలిసిపోయింది. రోజు మూడు పూటల భోజనం పెడుతుండేవారు. ఒకవేళ వారు పనిపైన ఊరికి వెళ్తే పక్కింటి వారికి చెప్పి దాని బాగోగులు చూసుకునేవారు. అలా ఆ కుక్క పెరిగి పెద్దదైంది. అయితే ఇటీవల వారింటికి వస్తున్న వారిపై ఆ శునకం దాడి చేసింది. ఆ శునకం వల్ల ఇబ్బంది పడుతున్నామని దాన్ని సుదూర ప్రాంతంలో విడిచిపెట్టి రావాలని వీధిలో ఉన్నవారు మల్లయ్యకు తెలిపారు. దీంతో జూన్ 7వ తేదీ శనివారం రోజున మధ్యాహ్నం సమయంలో శునకాన్ని ఇంటి నుండి బయటకు తీసుకెళ్లారు. అయితే బైక్ పైన వెళ్తే ఆ మార్గాన్ని చూసి మళ్లీ ఇంటికి వస్తుందేమోనని కారులో కుక్కను ఎక్కించి రోడ్డు కనిపించకుండా 70 కిలోమీటర్ల దూరంలో ఓ అడవి ప్రాంతంలో విడిచిపెట్టాడు. ఆ తర్వాత సరిగ్గా 5 రోజులకు నిన్న జూన్ 12వ తేదీన సాయంత్రం సమయంలో ఆ యజమాని ఇంటికి చేరుకుంది ఆ శునకం. దీంతో ఒక్కసారిగా షాక్ తిన్నారంతా. 70 కిలోమీటర్ల బయట రోడ్డు కనిపించకుండా, అది కూడా ఓ అటవీ ప్రాంతంలో విడిచిపెట్టిన శునకం మళ్లీ ఆ ఇంటిని చేరటం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. తిన్న విశ్వాసం, ఆ యజమాని కుటుంబంపై ప్రేమతో ఆ శునకం ఇల్లు చేరిందని కొందరంటుంటే, మరికొందరు మాత్రం శునకాలకు మనుషుల కంటే ఎక్కువ జ్ఞాపక శక్తి ఉంటుందని మరికొందరు అంటున్నారు.
గత 6 సంవత్సరాల నుండి చిన్న కుక్కను సాదుకున్నాం. అది ఇంతే ఇంతే పెద్ద పెరిగింది. పెద్ద పెరిగినాక సాదుకుంటూ సాదుకుంటూ అది మాకు చిన్న సన్న అయిపోయింది. దొంగల భయం కానీ ఎవరిని కానీ ఇంటికి రానిచ్చడం లేదు. అది గత 5, 6, 10, 15 రోజుల నుండి కొద్దిగా ఇద్దరు ముగ్గురిని కలిసి కరిచింది. కరిస్తే మేము ఇక దీన్ని ఉంచద్దు, దీన్ని బయట వదలాలని చెప్పిండ్రు. దాదాపు 80-90 కిలోమీటర్ల జంగల్లో వదిలి వచ్చినాం మేము. అది ఇంటికి వస్తుందని అందరూ చెప్పినా కూడా మేము జంగాలు ఇడిచిపెడితే రాదు అని కారు తీసుకొని అద్దాలు కిందికి వేసుకొని పోయినాం. పోయినా కూడా 5 రోజుల తరువాత మళ్ళా సాయంత్రం 2:30 ప్రాంతంలో మళ్ళీ ఇంటికి వచ్చింది. ఈ కుక్కను మళ్ళీ అన్నం పెట్టి కట్టేసినాం. బాగా సంతోషం అనిపిస్తుంది. చిన్న పిల్లగాండ్లు ఎట్లనో మళ్ళీ ఈమె ఈ కుక్క కూడా అట్లనే అనిపిస్తుంది. బాగా సంతోషం.